శ్రీ విఖనస గురవే నమః. 9 నవంబర్ 2025 vikhanasa sevasamakhya మరియు వైఖానస యూత్ ఫోరం రాష్ట్ర మరియు గన్నవరం శాఖల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్తీక వన సమారాధన చాలా ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి అర్చన, తులసీదాత్రి పూజ, గోపూజ నిర్వహించుకొని శ్రీమాన్ అద్దేపల్లి ప్రేమ్ కుమార్ అనురాధ దంపతులకు దంపత పూజ నిర్వహించుకోవటం, అలాగే శ్రీమాన్ కోదండ రామాచార్యులు దంపతులు గన్నవరం వారికి కార్యక్రమ నిర్వహణ అద్భుతంగా నిర్వహించిన సందర్భంగా వారిని సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో vikhanasa sevasamakhya అధ్యక్షులు శ్రీమాన్ అగ్నిహోత్రం సారంగపాణి, అలాగే కార్యదర్శి మోహన యోగానంద్ మరియు రాష్ట్ర శాఖ అధ్యక్షులు బార్లపూడి రామకృష్ణ ఆచార్యులు మరియు కార్యదర్శి పరాశరం శ్రీరామ్, గన్నవరం శాఖ కార్యదర్శి మారుతి తదితరులు సభా నిర్వహణ గావించడం జరిగింది. తదనంతరం పండిత శ్రీమాన్ పరాశరం వెంకటరమణాచార్యులు గారికి పండిత పురస్కారం ఇవ్వడం జరిగింది. కార్యక్రమం చిన్నారుల మరియు మహిళల ఆటపాటలతో ఉత్సాహంగా జరిపించిన శ్యామకృష్ణ కమలసాయి, శ్రేయ, చరణ్, పవన్ మొదలగు వారందరూ ఆటపాటలతో కార్యక్రమాన్ని ఆద్యంతం ఉత్సాహవంతంగా, వినోదాత్మకంగా నడిపారు. తదనంతరం విజేతలకు ఆటపాటలు విజేతలకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. కార్యక్రమంలో 220 మంది వైఖానస బంధువులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.